వంశీ విభూషితకరా నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాదరోష్టాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్వమహం న జానే. సత్వానురూపా సర్వస్య శ్రద్ధా భవతి భారత శ్రద్ధామయోయం పురుషో యో యచ్ఛ్రద్ధః స ఏవ సః. మనిషి యొక్క అంతఃకరణమే మనిషికి ప్రతిబింబం. మనిషి అంటే మనస్సే కనుక మనస్సు శుద్ధంగా ఉంటే మనిషి కూడా శుద్ధంగా ఉన్నట్టే. మనస్సు శుద్ధంగా ఉంటే మనిషి శుద్ధమైనటువంటి పనులతోటి చాలా స్వచ్ఛంగా కనిపిస్తూ ఉంటాడు. ఇక్కడ సత్వానురూప అను పదంలో ఉన్నటువంటి సత్వము అంటే అంతఃకరణ. ప్రతి వాళ్ళకి వాళ్ళ వాళ్ళ జన్మాంతర సంస్కారములతో కూడిన అంతఃకరణ ఎలా ఉంటుందో అటువంటి శ్రద్ధ, అటువంటి సంస్కారము, అటువంటి గుణం వాళ్ళకి కలుగుతుంది. ఎవరు ఎటువంటి శ్రద్ధ, ఎటువంటి గుణాలు కలిగి ఉంటారో అతడు అటువంటి రూపాన్నే కలిగి ఉంటాడు. కనుక మొట్టమొదట మనిషి తన యొక్క అంతఃకరణని శుద్ధం చేసుకోవాలి. అలా చేసుకోవడం వలన సాత్విక శ్రద్ధతో కూడి ఉన్నటువంటి చక్కటి లక్షణాలను అలవర్చుకుంటాడు. కనుక వాటిని అలవాటు చేసుకోవడం వలన సాత్విక శ్రద్ధతో ఉండి ప్రయత్నించి సాధనా అభ్యాసముల చేత క్రమంగా నిర్గుణ రూపుని పొందటానికి ప్రయత్నించాలి. ఎవడి యొక్క మనస్సు ఎటువంటి శ్రద్ధా గుణము కలిగి ఉంటాయో అంటే సాత్విక, తామస, రాజస గుణాలను వదిలిపెట్టి సాత్విక శ్రద్ధ కలిగి ఉంటే క్రమంగా దాన్ని అధిరోహించి ఆత్మని స్థిరంగా చేసుకోవచ్చు. అప్పుడు ఆత్మస్థితికి చేరుకోవచ్చు. అదే యథార్థ స్థితి. అంటే సత్వరజస్తమో గుణాలలో సత్వగుణానికి ఎటువంటి ప్రాముఖ్యత ఉందో ఇక్కడ తెలుస్తుంది. జై గురుదత్.